ఇంకొకటి, మీరు అనకాపల్లి చూశారు. అనకాపల్లి ఎవరు చూసినా కానీ స్థానికేతరులు వచ్చి ఆ సీటు పక్కాగా గెలిచే సీటు అని అనుకుంటా ఉన్నా. మొన్నటిదాకా నాగబాబు గారు సీటు కన్ఫర్మ్ అని అక్కడ ఇల్లు తీసుకోవటం, డెఫినెట్గా గెలుస్తాడు అనుకున్న సమయంలో అనుకోని విధంగా త్యాగాలకు సిద్ధపడి బీజేపీకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అనకాపల్లి సీటు ఎలా ఉంటుంది? ఇప్పుడు జనసేన పూర్తిగా కేడరు టీడీపీకి పనిచేసే అవకాశం అక్కడ ఉందంటారా?
ఒక్క విషయం మీరు గమనించాల్సిన అవసరం ఉంది. మీరు ఈ ఉత్తరాంధ్ర దగ్గర నుంచి విశాఖపట్నం, అనకాపల్లి వరకు అనేక మంది స్థానికేతరులను హక్కును చేర్చుకున్నారు వాళ్ళు మొదటి నుంచి కూడా.
మొదటి నుంచి కూడా. వాళ్ళు శాంతి కాముకులండి ఎప్పుడు కూడా,
కాబట్టి వాళ్ళు పార్టీలను చూస్తారండి. ఇక్కడ పార్టీలే మేజర్, వ్యక్తులు మేజర్ రోల్ పోషించడం లేదు.
వ్యక్తులు కాదంటారు.
కానీ ఒక మైనస్ ఏంటంటే సీఎం రమేష్ అనే వ్యక్తి అనకాపల్లిలో కొంత మైనస్. నిజంగా చెప్పాలంటే ఆయన గెలవడం చాలా టఫ్ జాబ్. బట్ టైం ఉంది కదండి, ఆ టైంని యూటిలైజ్ చేసుకుని గెలిచే అవకాశాలు బాగా ఉన్నాయి. అయితే నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే బీజేపీకి తెలుగుదేశం అండ్ జనసేన కలిసి వస్తాయా అని మీరు అడుగుతున్నారు కదా.
డెఫినెట్గా అది అది అదే
బీజేపీ తెలుగుదేశం కలిసి వస్తాయా అనేది డెఫినెట్గా ఆ ప్రచారంలో వాళ్ళు పార్టిసిపేషన్ బట్టి ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు ఒకటి
చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్ ఈ ప్రచారంలో ఎంత పార్టిసిపేట్ చేస్తే, ఆ ఏరియాలను ఎంత టచ్ చేస్తే అంత ఉపయోగం ఆయనకి.
డెఫినెట్గా మీ మాటకు ఒకటి అంటే వస్తున్నాను. నిన్న తుని నిడదవోలు సభలో ఫస్ట్ టైం వారాహి యాత్ర మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు కలిశారు. అది కోరుకుంటుంది జనంలో. అది ఇప్పుడు అనకాపల్లి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం వెళితే డెఫినెట్గా ప్రభావితం ఉంటుంది మీరు అన్నట్టుగా.
డెఫినెట్గా అదే నేను అంటాను.
ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు మొన్న వెళ్ళినప్పుడు ఒకవైపు కొణతాల రామకృష్ణ మీరు గెలిపించండి అన్నాడు. అదే సమయంలో సీఎం రమేష్కి అనకాపల్లి సీట్ ఇవ్వండి, మనం స్పెషల్ స్టేటస్ తీసుకుందాం, విశాఖ స్టీల్ని ఆపగలుగుతాం, పోలవరం అని పూర్తి చేసే బాధ్యత కూడా సీఎం రమేష్ తీసుకొస్తాడనే ఆ కాన్ఫిడెంట్ పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
అవును,
అది సీఎం రమేష్ గారిని ఆ మాట పవన్ కళ్యాణ్ గారి మాటలు అక్కడ అనకాపల్లి ప్రజలు వింటారని అనుకుంటున్నారా? అది సీఎం రమేష్ చేయగలరని మీరు అనుకుంటున్నారా?
సీఎం రమేష్ చేస్తాడా లేదా పక్కన పెట్టండి. పవన్ కళ్యాణ్ చెప్పాడు కదండి, జగన్మోహన్ రెడ్డిలా పవన్ కళ్యాణ్ చేష్టలు కూర్చుంటాడని నేను అనుకోను. ఎంతోమందిని మెడలు వంచుతాము, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం, నాకు ఎంపీలు ఇస్తాను అంటే ముప్పై మంది ఎంపీలు ఇచ్చినా ఏం పీకింది ఏం లేదు. ఇలాంటి వర్డ్ వాడుతున్నందుకు క్షమించాలి. ఎందుకంటే
అంటే ముఖ్యమంత్రి రాజ్యాంగబద్ధంగా ఏర్పడారు కాబట్టి ఆ మాట అనకు అనకూడదులేండి.
అంటే ఓవరాల్గా నేను చెప్తున్నా ఒక పార్టీ గురించి చెప్తున్నా, నేను నేను ప్రభుత్వం గురించి చెప్పట్లా, ఒక పార్టీ గురించి చెప్తున్నా. సో కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారు స్టిల్ కట్టుబడే ఉన్నారు. అనేక సందర్భాల్లో ఆయన ఎక్కడికి వెళ్ళినా స్టీల్ ప్లాంట్ గురించి ప్రధానమంత్రితో మాట్లాడతారండి. ఇంకా ఆయనకు సొంత విషయాలు ఏముంటాయండి?
ఆయనకి ఏమైనా కేసులు ఉన్నాయా, లేకపోతే అవినీతి మరకలు ఉన్నాయా? ఆయన వేరేది ఏమి ఉండదు కదా. నాలుగు గోడల మధ్య కూర్చొని ప్రధానమంత్రితో మాట్లాడితే నాకు స్టీల్ ప్లాంట్ గురించి ఏం చేశారు, లేకపోతే ప్రత్యేక హోదా గురించి ఏం చేశారు, రైల్వే జోన్ గురించి ఏం చేశారు, ఇవే మాట్లాడతారు. ఆ భరోసా ఆల్రెడీ ఆయనకి కేంద్రం నుంచి ఉండబట్టే అంత ధైర్యంగా ఆయన చెప్పారు.
డెఫినెట్గా అక్కడ సీఎం రమేష్ ఇంకొకరు అనేది పక్కన పెడితే కూటమి అభ్యర్థి గెలవాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడున్న పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఎస్,
అవతల బలమైన అభ్యర్థుల్ని సామాజిక సమీకరణలు తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా ఎటువంటి వీల్లేదు. ఆయన వ్యూహాత్మకంగా వెళ్తున్నాడు. ఇదే సమయంలో మీరు అన్నట్టు అవంతి శ్రీనివాస్ కావచ్చు, లేకపోతే గంటా శ్రీనివాస్ గారు కావచ్చు, లేకపోతే ఇప్పుడు సీఎం రమేష్ గారు కావచ్చు, పురంధేశ్వరి గారు కావచ్చు, లేకపోతే జీవీఎల్ నరసింహారావు గారు కూడా ఆశించి అంత పూర్తిగా విశాఖపట్నంలో సహకరించే పరిస్థితి కనపడతల్లా. ఇటువంటి స్థానికేతరులు వచ్చి మా మీద రుద్ది మమ్మల్ని అట్లనే అట్టిపెట్టి వాళ్ళు ఎదుగుతున్నారనే భావన కూడా వాళ్ళు లేదంటారా?
కొంచెం ఎక్కడో ఉంటుందండి అంతే తప్ప, వాళ్ళు మొదటి నుంచి నేను చెప్పినట్టుగా వాళ్ళు స్థానికేతరులకి పట్టం కట్టడంలో ముందున్నారు. అది తప్పుగా మనం భావించొద్దు. వాళ్ళు ఒక జాతీయతా భావం దృక్పథంతో ఆలోచిస్తారు. ఇక్కడ మరీ అంత కుచితమైన మెంటాలిటీతో ఆలోచించరనేది నా ఉద్దేశం.
ఇకపోతే విశాఖపట్నంకి వద్దాం. విజయనగరం, శ్రీకాకుళం పరిస్థితులు అలా ఉన్నాయి. విశాఖపట్నంకి వచ్చేసరికి పూర్తిగా హైదరాబాద్కి మించి cosmopolitan development city, army, navy, air force అన్నీ ఉన్నాయి, మనకు తెలిసిందే. వాళ్ళు రాజధాని కంటే ఎక్కువ కోరుకున్నది ఏంటంటే వాళ్ళు మన మన పిల్లలకి ఎంప్లాయ్మెంట్ కావాలా, మనకు కావాల్సిన స్టీలు, ఆంధ్రులు స్టీల్ కోసం ఆ రోజు చనిపోయారు చాలామంది. వెంకయ్యనాయుడు గారు లాంటి పోరా పోరాడారు ఆ రోజుల్లో ఆంధ్ర యూనివర్సిటీ వేదిక. అటువంటి వాళ్ళు రాజధాని కొండలను తొలిచి ఋషికొండలను కరిగించి సీఎం గారు క్యాబినెట్ నేను ఫ్యామిలీ పెట్టబోతున్నా అన్నాడు. ఫ్యామిలీ పెట్టల, కొండలు మాత్రం తరిగిపోయినాయి, ఋషికొండలు, ఎర్రమట్టి దెబ్బలు ఏమైపోయినాయి మీకు తెలుసు. విశాఖ సర్క్యూట్ హౌస్తో సహా దాదాపు ప్రామినెంట్ ప్లేస్లు దాదాపు నూట యాభై ఎకరాలు ఇరవై ఐదు వేల కోట్లకి తనఖా పెట్టారు. ఎట్లయితే సెక్రటరేట్ మూడు వందల యాభై కోట్లు నిర్మించింది ఏడు వందల కోట్లకి అక్కడ తనఖా పెట్టారో అది కూడా తనఖా పెట్టారు.
అవును అవును.
ఇది శాంతి కాముకులైన విశాఖ ప్రజలు రాజధాని మాకు కావాలి, రాజధాని తీసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓటేస్తామనే భావన ఉంటుందా? లేకపోతే ఈ కూటమిని గెలిపించుకుంటే మనకి ఇవన్నీ వస్తాయి కదనే భావన ఉంటుందా?
విశాఖపట్నంలో అవుట్ రైట్ ఒపీనియన్ ఉందండి. జగన్మోహన్ రెడ్డి పట్ల, వైఎస్ఆర్సీపీ పట్ల విపరీతమైన వ్యతిరేకత ఉంది. వాళ్ళు ఇవాళ కాదు Chandu Srinivas గారు, డే వన్ నుంచి రాజధాని కోరుకోలే వాళ్ళు. డే వన్ నుంచి కూడా రాజధాని వస్తే అనవసరంగా ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉండే సిటీ కాస్త గందరగోళంగా మారిపోద్దన్న భావనలో వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు రాజధాని వాళ్ళు కోరుకోలే.
కోరుకోరు వాళ్ళు, శాంతి కాముకులు,
అక్కడ అక్కడ ఎక్కువగా ఉద్యోగస్తులు, చదువుకున్న వాళ్ళు ఉండటంతో ఇవాళ వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కబ్జాలు ఎక్కువైపోయినాయి.
సెంట్రల్ గవర్నమెంట్ ఉంటారు.
రాయలసీమ నుంచి కొంతమంది జగన్ మనుషులు లేకపోతే వైఎస్ఆర్సీపీ మనుషులు వచ్చి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యవహారాలు, కబ్జాలు ఎక్కువ అవడంతో ఒక రకమైన ఏహ్యభావం కలిగింది. ఒకవైపు డెవలప్మెంట్ లేదు, ఒకవైపు ఉద్యోగాలు లేవు, మరోవైపు అనవసరమైన రచ్చలు, గందరగోళాలు, వీటన్నిటి మధ్య.
ఎన్నిటికంటే ముఖ్యం Kiran గారు, ఇవన్నీ
వీటన్నిటి మధ్య ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కసితో ఓటేయబోతున్నారు రేపు వాళ్ళు.
ఇవన్నిటికంటే ముఖ్యంగా సైనికుల భూములు కూడా దాదాపు నూట యాభై ఎకరాలు ధర్మాన బ్రదర్స్ కబ్జా చేశారనే ఆరోపణలు ఉన్నాయి.
అవును,
ఈ వీటితో పాటుగా మీరన్నట్టు వైసీపీలో చాలా కీలకమైన పాత్ర పోషించే వ్యక్తి చాలా స్థలాలు ఆక్రమించుకున్నారని చెప్పి చెప్పారు. ఇవన్నీ కూడా ప్రధాన పత్రికల్లో మనం చూసాం. ఇవన్నీ పక్కన పెడితే తొమ్మిది వందల డెబ్బై
ఇప్పుడు ఎంతో అందంగా కనిపిస్తున్న ఋషికొండని అట్లా తవ్వి అట్లా చేస్తే కళ్ళ ముందు కనపట్లేదండి
ప్రకృతి రమణీయతకి మారుపేరు సార్. ఇవన్నీ పక్కన పెడితే తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఉన్న తీర ప్రాంతం, గుజరాత్ తర్వాత అంత తీర ప్రాంతం ఎందుకని అభివృద్ధికి నోచుకోలేకపోయింది? ఎందుకు ఈ ముఖ్యమంత్రి చేయలేదనే భావన ప్రజల్లో ఉన్నది. పరిశ్రమల్లో, IT కంపెనీలు లేవని.
సార్. మీరు అక్కడ దాకా ఎందుకు వెళ్తున్నారు సార్ Chandu Srinivas గారు? ఇక కొత్త అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? రోడ్ల మీద తిరగండి, మీకు ఎట్లా ఉంటుందో. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో హుదూద్ వచ్చిందండి. రాకముందు విశాఖపట్నం ఎట్టుంది, వచ్చిన తర్వాత విశాఖపట్నం ఎట్టుంది చూస్తే, వచ్చిన తర్వాత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు విశాఖపట్నాన్ని. నేను తిరిగితే ఐదేళ్ల తర్వాత ఐదేళ్ల ముందు ఎలా ఉందో దానికంటే క్షీణించింది విశాఖపట్నం. అందం మిగతా వ్యవహారాలు ఏం చూసినా కానీ విశాఖపట్నం డౌన్ అయిందని చెప్పాలి. హుద్హుద్ లాంటివి వచ్చినప్పుడే విశాఖపట్నాన్ని ఎంతో అభివృద్ధి చేసిన దాన్ని ఎంత కాపాడుకుని ఇంకెంత తీసుకెళ్ళాలి, అవేం కనపడలేదు. అంటే మీరు కొత్త అభివృద్ధి గురించి అసలు మాట్లాడడానికి వీల్లేదు. ఉన్న వాటిని కాపాడుకోలేకపోతున్నాం, రోడ్లు లేవు, స్థానికంగా ఉపాధి లేదు, ఇట్లాంటివి కూడా లేవు. కొత్తగా మనం అంత కారిడార్ని డెవలప్ చేసేంత మేధస్సు లేకపోతే అంత ఐడియాలజీ ఈ గవర్నమెంట్లో ఉందంటారా మీరు?
విశాఖపట్నం వేదికగా పది లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పి అధికార పార్టీ చెప్తుంది కదా, దానికి
గతంలో తెలుగుదేశం పార్టీ తెచ్చిందని చెప్తే దానికి మిన్నగా చేయాలని మరొక మాయ చేశారంతే.
అంతే తప్పితే దానివల్ల బెనిఫిట్ పొందింది, ఉద్యోగాలు వచ్చింది ఏమీ లేదంటారు.
నిజంగా గతంలో తెలుగుదేశం పార్టీ కూడా ఉన్నదాన్ని ఎక్కువ చేసి చూపించింది.